తొమ్మిదవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం ఎఫెసీయులకు మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనములు. మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులారా, మనం ఆరాధిస్తున్న ప్రభువు ఎంతో గొప్ప దేవుడు. అద్భుతాలను ఆశ్చర్యక్రియలను జరిగించు దేవుడు. మన పట్ల ప్రభువుకున్న ప్రణాళిక ఎంతో గొప్పది. మనుషులముగా మన జీవితానికి సంబంధించి ఎన్నో ప్రణాళికలను వేస్తూ ఉంటాము. మనుషులముగా ఒక స్థాయి వరకే మనం ఆలోచించగలము. దేవుని శక్తి మన ఊహకు అందనిది. మన అవసరాల నిమిత్తము ప్రభువునకు ప్రార్థిస్తూ ఉంటాము. ఇది జరిగించు ప్రభువా, ఇది అనుగ్రహించు ప్రభువా, నా జీవితంలో ఈ మేలును జరిగించు, నన్ను ఆశీర్వదించు అని ఎన్నో కోరికలను మనం కోరుతూ ఉంటాము. అయితే మనము అడిగిన వాటన్నిటికంటే, ఊహించిన వాటన్నిటికంటే అత్యధికముగా మనకు అనుగ్రహించగల గొప్ప దేవుడు ప్రభువు. ఈ లోకంలో ఉన్న తండ్రులే వారి బిడ్డలు ఏవి అడిగితే వాటిని ఇచ్చి వారి పిల్లలను సంతోషపరచాలి అని అనుకుంటూ ఉంటారు. ప్రభువు మనకు పరలోకపు తండ్రి అయి ఉన్నాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ప్రభువు. జీవితంలో ఏదైతే కొరతగా ఉందో, వేటి నిమిత్తమై మీరు ఆశపడుతూ ఉన్నారో ప్రభు సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థించండి. అసాధ్యమైన వాటిని సాధ్యపరిచే దేవుడు ప్రభువు. ప్రభు చిత్తమైతే ప్రభువు తప్పకుండా వాటిని మీకు అనుగ్రహిస్తాడు. అయితే కేవలం మేలులు జరిగినప్పుడు మాత్రమే కాదు, ప్రతి పరిస్థితిలోనూ ప్రభు పట్ల మనం కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండాలి. మనం అడిగిన వాటన్నిటికంటే, ఊహించిన వాటన్నిటికంటే అత్యధికంగా చేయగల దేవునికి ప్రభువునకు మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఇప్పటి వరకు ఎన్నో అవసరతలను తీర్చి అద్భుతంగా మాకు సహాయం చేశావు తండ్రి. ఎన్నో మేలులను జరిగిస్తూ మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నావు తండ్రి. మేము అడిగిన వాటన్నిటికంటే, ఊహించిన వాటన్నిటికంటే అత్యధికముగా చేయగల శక్తి మీకుంది తండ్రి. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే గొప్ప దేవుడవు ప్రభువా. మా ప్రతి అవసరతను, హృదయాలలో ఉన్న ప్రతి ఆలోచన ఎరిగిన దేవుడవు ప్రభువా. వేటి నిమిత్తము మేము ఎదురు చూస్తూ ఉన్నామో గ్రహించే దేవుడవు తండ్రి. మీ చిత్తమైతే ఆశ్చర్యరీతిగా మీరే మార్గాలను తెరిచి ప్రతి అవసరతను తీర్చి ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచమని అడుగుతున్నాము తండ్రి. మేలులు జరిగినప్పుడు, ఆశీర్వదింపబడినప్పుడు మాత్రమే కాదు ప్రభువా, ప్రతి సందర్భంలోనూ మిమ్మల్ని హృదయపూర్వకంగా ప్రేమిస్తూ స్తుతిస్తూ ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.